హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారందరికీ welcome back our channel గ్రామ సచివాలయం స్కీమ్స్ అప్డేట్స్. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ఈ యొక్క మొంథా తుఫాన్ సంబంధించిన ఎవరైతే ప్రభావిత ప్రాంతాలు ప్రభావం చెంది ఉన్నారో ప్రజల వారికి సంబంధించిన ఆర్థిక సహాయం అలాగే నిత్యావసర పంపిణీకి సంబంధించిన ప్రకటన అయితే గవర్నమెంట్ వారు రిలీజ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన జీవో కూడా రిలీజ్ చేస్తున్నారండి. గత మూడు రోజుల నుంచి ఈ యొక్క మొంథా తుఫాన్ వల్ల ఆంధ్రప్రదేశ్లో పలు జిల్లాలు ఎంతో ఆర్థిక నష్టం కూడా కలిగించింది. అలాగే ఈ యొక్క తుఫాన్ యొక్క బీభత్సం చాలా ఎక్కువ అనమాట. ఈ ఎక్కడ పంట నష్టం అనేది, అలాగే అనేక గృహాలు, అనేక అంటే ఇక్కడ మత్స్యకారులు కూడా చాలామంది చాలా ఇబ్బంది పడ్డారండి. వాళ్ళ జీవనభృతిని కూడా చాలా అంటే నష్టం కలిగించింది. అలాగే మొంథా తుఫాన్కి సంబంధించిన సహాయం అయితే ప్రకటించిందని గవర్నమెంట్. అయితే దీనికి సంబంధించి జీవో కూడా రిలీజ్ చేశారు. ఎవరైతే ఈ యొక్క బాధితులు ఉంటారు కదా, వీళ్ళకి ఏంటంటే గ్రామాల్లో కొన్ని పునరావాస ప్రాంతాల్లో ఏర్పాటు చేశారండి. అందులో చే అంటే చేర్పు కోసం అనమాట. ఎవరైతే ఈ యొక్క కేంద్రాల్లో చేరి ఉన్నారో వీళ్ళకి ఏంటంటే ఒక వ్యక్తికి వెయ్యి చొప్పున ఇచ్చి ఉన్నారండి. అలాగే మిగతా ఒక ఫ్యామిలీలో ముగ్గురు ఉంటే మించి గరిష్టంగా మూడు వేల రూపాయలు ప్రకటన చేసి ఉన్నారు వాళ్ళకి ఆర్థిక సహాయంగా. అలాగే నిత్యావసర సరుకులు కూడా ఇచ్చిన్నారు. ఇందులో ఏంటంటే రైస్, అలాగే కందిపప్పు, అలాగే ఆయిల్, అలాగే ఆనియన్స్, అలాగే ఒక పొటాటోస్, అలాగే షుగర్, ఇలాగా ఈ యొక్క సరుకులు అనేది వాళ్ళకి ఆర్థిక నష్టం కింద అలాగే భరోసా కింద కూడా గవర్నమెంట్ వారు ప్రకటన చేస్తున్నారు. దీనికి సంబంధించి కొన్ని వివరాలు అయితే ఇలా ఉన్నాయి, చూడండి. ఈ యొక్క జీవోలో ఏముందంటే, ఈ యొక్క పునరావాస కేంద్రాల్లో వచ్చిన ప్రతి వ్యక్తికి వెయ్యి రూపాయల చొప్పున నగదు సహాయం అందజేయనున్నారు. అలాగే కుటుంబంలో ముగ్గురికి మించి ఉన్న వారికి గరిష్టంగా మూడు వేల వరకు అందజేయాలని ఉత్తర్వులు జారీ అయ్యాయని. ఈ నగదు సాయం పునరావాస కేంద్రాల నుండి ఇళ్ళకు వెళ్లే ముందే అందజేస్తుంది. ఆల్రెడీ ఇంత నిన్న ఎస్టర్డే సంబంధించిన ఈ యొక్క పునరావాస కేంద్రాల నుంచి ప్రజలు అనేది వాళ్ళ యొక్క సొంత స్థలాలకి ఇళ్ళకి వెళ్ళనున్నారండి. అప్పుడే ఇచ్చి ఉన్నారు ఇది ఆల్రెడీ. అలాగే దీనికి సంబంధించిన ఈ యొక్క నిత్యావసర సరుకులు అనేది ప్రతి కుటుంబానికి ఫ్యామిలీకి అనమాట. బియ్యం ఇరవై ఐదు కేజీలు అండి, మత్స్యకారులది యాభై కేజీలు వర్తిస్తుంది. అలాగే నూనె వన్ లీటర్, కందిపప్పు వన్ కేజీ, ఉల్లిపాయలు వన్ కేజీ, బంగాళదుంప వన్ కేజీ, చక్కెర వన్ కేజీ అండి. ఇదైతే మొత్తం ఈ యొక్క ఆరు యొక్క సరుకులు అలాగే బియ్యంతో పాటు ఈ యొక్క నిత్యావసర సరుకు కింద ప్రభుత్వం ఇచ్చి ఉన్నారు. ఈ పౌర సరఫరా శాఖ వారికి బియ్యం, నూనె, కందిపప్పు, చక్కెర వంటి ఈ యొక్క సరుకులను వెంటనే ఇచ్చి వారి యొక్క పంపిణీ చేయాలని గవర్నమెంట్ వారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. మార్కెటింగ్ కమిషనర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు ఈ యొక్క ఉల్లిపాయలు, బంగాళదుంపలు పంపిణీ సంబంధించింది. అయితే ఈ యొక్క మొంథా తుఫాన్ బాధితుల యొక్క సహాయ ప్రకటన సంబంధించిన వివరాలు అయితే ఇవండి. సో వీటిని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మళ్ళీ మళ్ళీ వీడియోస్ కావాలంటే please support my channel. Thank you అండి. Thank you for watching.